వారి కన్నుల నుండి
దేవుడే వారి కన్నుల నుండి
ప్రతి బాష్ప తుడిచివేయును.
ఆ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడే వారి కన్నుల ఎదుట నుండి ప్రతి బాష్ప బిందువును, కుటుంబాల్లో ఉన్న ప్రతి బాష్ప బిందువును నా దేవుడు ఇచ్చిన వాగ్దానం చొప్పున తుడిచివేయునుగాక. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. మీరు ఏ సమస్యతో దేవుని దగ్గరకు వచ్చారో నాకు తెలియదు, కానీ ఈ వాగ్దానం ఎవరికి వర్తిస్తుందో నాకు తెలియదు. కానీ ఏ బాధతో, ఏ బలహీనతతో నీవు దేవుని మందిరంలో వచ్చావో నా దేవుడు ఆ నీవు కారుస్తున్న ప్రతి బాష్ప బిందువును రాబోతున్న రోజుల్లోనే కాదు, ఈ రోజు మొదలుకొని నా దేవుడు తుడిచివేయబోతున్నాడు. స్తోత్రం కలుగును గాక.